మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఇలా నిమ్మకాయ pulihora చేస్తున్నా.
ఓకే.
ఇంకా అన్నం వండిన. ఇట్లా అన్నం పొల్లు కొట్టుకోవాలి నిమ్మకాయ పులిహోరకు. ఇక చల్లగా అయింది, కొంచెం గోరువెచ్చగా ఉన్నది, వండి చల్లగా పెట్టుకోవాలి. ఈ అన్నం అయింది. ఇక శనగపప్పు pulihora కావాల్సింది శనగపప్పు, ఇక పల్లీలు, ఇక పచ్చిమిరపకాయలు, ఎర్రమిరపకాయలు, ఇక కరివేపాకు, 2 నిమ్మకాయలు, ఇక కొత్తిమీర, ఇవన్నీ తీసుకున్నా. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను నీకు. ఇట్లా అన్నం ఇక పొల్లు పొల్లుగానే ఉండాలి, తీస్తుంటేనే పొల్లుగా అవుతుంది చూడు.
సో అన్నం ఇట్లా పొల్లు వండుకోవాలి.
ఇట్లా పొల్లుగా ఉంటేనే ఆ pulihora బాగుంటుంది. ఇక స్టవ్ ముట్టించి ఇక గిన్నె పెట్టుకుంటున్నా. ఇప్పుడు గిన్నె అయింది, నూనె పోసుకుందాము. pulihora సరిపోయేటంత నూనె పోసుకున్నా. ఇక ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఇక పచ్చిమిరపకాయలు వేస్తున్నా. పచ్చిమిరపకాయలు వేసినా కదా, ఇప్పుడు ఎర్రమిరపకాయలు కూడా వేస్తున్నా. ఎర్ర మిరపకాయలు వేగినట్టు కావాలి. ఇక జర మిరపకాయలు వేగినట్లు అయినాయి కదా, ఇక మగ్గినాయి. ఇప్పుడు పల్లీలు శనగపప్పు వేసుకున్నాము. పల్లీలు శనగపప్పు కూడా మంచిగా వేగాలి. ఇక చిటపట్లు అంటున్నాయి కదా, ఈ పల్లీలు శనగపప్పు మాడిపోతుంది, ఎక్కువ మాడియద్దు. చిటపాట్లు ఆడుతున్నాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాము. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. ఇలా అల్లం వెల్లిగడ్డ వాసన పోయిన దగ్గర, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వాసన పోయిన దగ్గర ఇట్లా నూనె ఇలా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయిన దగ్గర.
ఇప్పుడు పసుపు వేస్తున్నా. ఇక అన్నంలో కొంచెం వేసిన ఉప్పు. ఇప్పుడు ఇలా కూడా వేస్తాం మేము, అన్నంలో వేస్తాం, మాకు అలవాటు. అన్నంలో ఉప్పు లేకపోతే మేము అన్నం తినబుద్ధి కాదు మాకు. అన్నం వేసిన కొంచెం అంతా. ఇక ఇంట్లో కూడా pulihora కు సరిపోయేటంత వేస్తున్నా, కొంచెం వేస్తున్నా. అందులో వేసిన కాబట్టి ఇలా కొంచెం వేస్తున్నా.
సో కొంతమంది అన్నం వండుకున్నప్పుడు వేసుకోరు కదా ఉప్పు.
కొంతమందికి అన్నంలో ఉప్పు వేయరు, కొంతమంది వేస్తారు.
ఆ.
ఇక మనం వేస్తాము, అన్నంలో ఉప్పు వేయకపోతే అన్నం తినబుద్ధి కాదు మనకు.
సో సరిపడా వేసుకోవాలి ఉప్పు ఇక.
ఇట్లా అన్నీ ఇట్లా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా కొంచెం అంతా. కొత్తిమీర కూడా కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. మేమే చేస్తాము, అందుకే వేసిన. అది మీ ఇష్టం, మీ ఇష్టం ఉంటే వేసుకోరు, లేకపోతే లేదు. మేము వేస్తాం కొత్తిమీర. కొత్తిమీర కూడా జర నూనెలో మగ్గినట్లు కావాలి. ఇప్పుడు నిమ్మకాయ పెట్టుకుందాం ఇలా. కొంతమంది తాలింపులు పెడితే చేదవుతుంది అంటారు. ఏం చేదు కాదు తాలింపులు వేసుకుంటే, అన్నంలో కలుపుకుంటారు. నేనేమో ఇళ్ళనే వేస్తా. నిమ్మకాయ ఇలా పెడితే ఏం చేదు కాదు. ఇప్పుడు పల్లీలకు, శనగపప్పుకు, మిరపకాయలకు అన్నిటికీ పులుపుదనం పడుతుంది. ఉప్పు పులుపు పడితే బాగుంటాయి మిరపకాయలు. అందుకే నేను తాలింపులు వేస్తా. చేదవుతుందని అన్నంలో కలుపుతారు, అన్నంలో కలుపుకోవద్దు. ఇట్లా వేస్తేనేమో మిరపకాయలు పల్లీలు తింటుంటే కూడా పుల్ల పుల్ల బాగుంటాయి. ఇప్పుడు వేసినాం కదా, ఇప్పుడు అన్నం వేసుకుందాం. ఇలా ఇట్లా పొల్లుగా ఉండాలి అన్నం pulihora. నిమ్మకాయ వేయగానే ఇట్లా కలిపి మిరపకాయలకు పల్లీలకు కట్టేట్టు కలుపుకున్నాక వెంటనే అన్నం వేసేసేయాలి. ఇప్పుడు నిమ్మకాయ ఇటు వేసినాం కదా, మంచిగా కలుపుకుంటున్నాం కదా. నిమ్మకాయ పులుపు సరిపోయేటంత చూసి వేసుకోవాలి. ఇక 2 నిమ్మకాయలు కట్ చేసిన, నాకు ఈ 3 పట్టినాయి. ఇక ఇది ఒక్కటి తీసి పెడుతున్నా. పట్టినంత వేసుకోవాలి, ఎక్కువ పుల్లగా అయితే కూడా తినబుద్ధి కాదు కదా. నిమ్మకాయ పులుపు చూసుకొని వేసుకోవాలి. మన అన్నం బట్టి ఎంత అన్నం ఉంటుందో దానికి బట్టి వేసుకోవాలి నిమ్మకాయ. 2 నిమిషాలు పొయ్యి మీద పెడదాము. ఇక ఒక 2 నిమ్మకాయ వేసినాక 2 నిమిషాలు ఉంచుకోవాలని కదా, మంచిగా 2 నిమిషాలు అయిపోయింది. ఇది తీసుకుందాం. ఇక స్టవ్ బంద్ చేసి దించుకుందాం.
సో చూసిరు అండి, ఫైనల్లీ నిమ్మకాయ pulihora అయితే రెడీ అయిపోయింది.
సింపుల్గా చేసుకోవచ్చు ఇలా pulihora, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. pulihora నేను చేసినట్టు చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను చేసే విధానంగా నేను చేసిన, మీరు ఎట్లా చేస్తారో చేసి పెట్టారు కామెంట్లలో.
సో చూసిరు అండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
అలానే మా వీడియోని హైప్ చేయండి. Bye bye.
Bye.